సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన గేదెల శ్రీనుబాబు వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించినప్పటికీ ఒక రైతు బిడ్డగా రైతుల సంక్షేమం కోసం అనుక్షణం పరితపిస్తున్నారా? 30 లక్షల మంది వలసపోయిన ఉత్తరాంధ్రలో గేదెల శ్రీనుబాబు ఉత్తరాంధ్ర సూర్యుడిలా ఉదయించారా? వ్యవసాయ రంగాన్ని సమగ్రంగా అధ్యయనం చేసిన గేదెల శ్రీనుబాబు వ్యవసాయ పరిజ్ఞానాన్ని ఉత్తరాంధ్ర రైతులకు వివరిస్తూ వారిలో చైతన్యాన్ని నింపుతున్నారా? 163 లక్షల హెక్టార్ల విస్తీర్ణమున్న ఆంధ్రప్రదేశ్లో కేవలం 59 లక్షల హెక్టార్లలోనే నికరంగా సాగు చేస్తున్నారా? రాష్ట్రంలో 29 లక్షల హెక్టార్లు మాత్రమే నికర నీటిపారుదల విస్తీర్ణంగా నమోదవుతుందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఏటా 165 లక్షల టన్నుల ఆహార ధాన్యాలు ఉత్పత్తి అవుతున్నాయా?
శ్రీకాకుళం జిల్లాలోని అల్లెన అనే మారుమూల గ్రామంలో సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన గేదెల శ్రీనుబాబు తన మేధాశక్తితో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి పోస్ట్ డాక్టరేట్ పట్టా పొందారు. అలాగే తన మేధాశక్తితో అంతర్జాతీయ శాస్త్రవేత్తగా వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి అధిపతిగా అవతరించారు. ఎన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించినా గేదెల శ్రీనుబాబు తాను పుట్టిన ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని మాత్రం మర్చిపోలేదు. ప్రభుత్వాల నిర్లక్ష్యంతో ఉపాధి అవకాశాలు కరువై ఇప్పటికే 30 లక్షల మంది ఉత్తరాంధ్ర ప్రజలు వలసపోయారు. ఇవన్నీ చూసి చలించిపోయిన గేదెల శ్రీనుబాబు ఉత్తరాంధ్ర ప్రజలకు వేల సంఖ్యలో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. అలాగే అధిక శాతం ప్రజలు ఆధారపడుతున్న వ్యవసాయ రంగం మీద గేదెల శ్రీనుబాబు ప్రధానంగా దృష్టి సారించారు. అందులో భాగంగా వ్యవసాయ రంగానికి సంబంధించిన గణాంకాలన్నింటినీ పూర్తిగా అధ్యయనం చేశారు. తాను గ్రహించిన వ్యవసాయ పరిజ్ఞానాన్ని అనేక రైతు సదస్సుల ద్వారా ఉత్తరాంధ్ర రైతులకు వివరిస్తూ వారిలో చైతన్యాన్ని నింపుతున్నారు. ఉత్తరాంధ్ర ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం పాత్ర చాలా ముఖ్యమైనదని, రాష్ట్ర ఆదాయంలో వ్యవసాయ రంగం వాటా 15%గా ఉందని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. ఆదాయం 15% అయినప్పటికీ 62% శ్రామిక జనాభా ఇప్పటికీ వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆధారపడి జీవిస్తున్నారని తెలిపారు. కాగా ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం ఎక్కువగా వర్షపాతంపై ఆధారపడి ఉంటుందని, ఋతుపవనాలు మరియు వాతావరణ పరిస్థితులు వ్యవసాయ ఉత్పత్తులను తీవ్రంగా ప్రభావితం చేస్తుంటాయని గేదెల శ్రీనుబాబు తెలిపారు. కాగా రాష్ట్రంలో మొత్తం 163 లక్షల హెక్టార్ల భౌగోళిక విస్తీర్ణం ఉండగా 2020-21 లెక్కల ప్రకారం నిఖరంగా సాగు చేస్తున్న విస్తీర్ణం 59 లక్షల హెక్టార్లు మాత్రమే ఉందని గేదెల శ్రీనుబాబు వివరించారు. అలాగే సాగు యోగ్యం అయినప్పటికీ ఏడాదిలోపు ఖాళీగా ఉంచిన భూములు 15 లక్షల హెక్టార్లు.
ఐదేళ్లలోపు ఖాళీగా ఉంచిన భూములు 9 లక్షల హెక్టార్లు, ఐదేళ్లకు పైగా ఖాళీగా ఉంచిన భూములు 4 లక్షల హెక్టార్లుగా ఉన్నాయని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. కాగా వ్యవసాయేతర అవసరాలకు ఉపయోగిస్తున్న భూమి 21 లక్షల హెక్టార్లు, బంజరు మరియు సాగుకు పనికిరాని భూమి 13 లక్షల హెక్టార్లుందని శ్రీనుబాబు వివరించారు. అలాగే అటవీ విస్తీర్ణం 37 లక్షల హెక్టార్లు, ఇతర భూములు 5 లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్నాయని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా 2020-21 లెక్కల ప్రకారం రాష్ట్రంలో స్థూల సాగు విస్తీర్ణం 74 లక్షల హెక్టార్లుంటుందని, అందులో తృణధాన్యాలు, చిరుధాన్యాలు 31 లక్షల హెక్టార్లు, పప్పుధాన్యాలు 12 లక్షల హెక్టార్లు, ఇతర ఆహార పంటలు 10 లక్షల హెక్టార్లు, మొత్తం 53 లక్షల హెక్టార్లలో ఆహార పంటలను సాగు చేస్తున్నారని గేదెల శ్రీనుబాబు వివరిస్తున్నారు. ఇక మిగిలిన 21 లక్షల హెక్టార్లలో ఆహారేతర పంటలను సాగు చేస్తున్నారని గేదెల శ్రీనుబాబు తెలిపారు. కాగా ఆహార పంటల్లో వరి, మొక్కజొన్న, మినుములు, శనగ, కంది పంటలే 92% విస్తీర్ణంలో సాగవుతున్నాయని గేదెల శ్రీనుబాబు వివరించారు. అయితే స్థూల సాగు విస్తీర్ణం 74 లక్షల హెక్టార్లుగా ఉన్నప్పటికీ అందులో నికర సాగు విస్తీర్ణం 59 లక్షల హెక్టార్లు మాత్రమేనని గేదెల శ్రీనుబాబు వివరిస్తున్నారు. ఇందులో ఖరీఫ్లో 48 లక్షల హెక్టార్లు, రబీ సీజన్లో 11 లక్షల హెక్టార్లు నికర విస్తీర్ణంగా నమోదవుతుందని గేదెల శ్రీనుబాబు తెలిపారు. ఇదిలా ఉండగా 2020-21 లెక్కల ప్రకారం రాష్ట్రంలో స్థూల నీటి పారుదల విస్తీర్ణం 40 లక్షల హెక్టార్లుగా ఉందని గేదెల శ్రీనుబాబు పేర్కొంటున్నారు. అందులో 29 లక్షల హెక్టార్లు సాగునీటి పారుదల విస్తీర్ణంగా నమోదయ్యింది. అలాగే 2020-21లో 19 లక్షల హెక్టార్లకు కాలువల ద్వారా సాగునీరు అందించబడిందని, అందులో ఖరీఫ్ సీజన్లో 12 లక్షల హెక్టార్లు, రబీలో 7 లక్షల హెక్టార్లకు కాలువల ద్వారా సాగునీరు అందించబడిందని గేదెల శ్రీనుబాబు వివరించారు. కాగా స్థూల నీటి పారుదల విస్తీర్ణంలో వరి 62% విస్తీర్ణంలో, మొక్కజొన్న 6% విస్తీర్ణంలో, మిర్చి, వేరుశెనగ 4% విస్తీర్ణంలోనూ, ఇతర పంటలు 28% విస్తీర్ణంలో సాగవుతున్నాయని గేదెల శ్రీనుబాబు వివరిస్తున్నారు. ఇదిలా ఉండగా 2020-21 లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తృణధాన్యాలు, చిరుధాన్యాలు 154 లక్షల టన్నులు, పప్పుధాన్యాలు 11 లక్షల టన్నులు, మొత్తం మీద ఆహార ధాన్యాలు 165 లక్షల టన్నులు ఉత్పత్తి జరుగుతుందని గేదెల శ్రీనుబాబు వివరించారు. ఈ విధంగా గేదెల శ్రీనుబాబు అనేక రైతు సదస్సుల ద్వారా రాష్ట్రంలో ఉన్న సాగు భూముల విస్తీర్ణం, రాష్ట్రంలో ఉన్న సాగునీటి వనరుల గురించి ఉత్తరాంధ్ర రైతులకు వివరిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో పండుతున్న అన్ని రకాల పంటలు ఎన్ని లక్షల హెక్టార్లను పండిస్తున్నారు, ఎన్ని లక్షల టన్నులు దిగుబడి వస్తున్నాయనే విషయాలను కూడా ఉత్తరాంధ్ర రైతులకు వివరిస్తున్నారు. అలాగే ఏ పంటలు వేసుకోవాలి, పండిన పంటలను ఎలా మార్కెటింగ్ చేసుకోవాలనే అంశాల గురించి కూడా గేదెల శ్రీనుబాబు ఉత్తరాంధ్ర రైతులకు వివరిస్తున్నారు. ఒకవైపు వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తూనే మరోవైపు పేద రైతుల కోసం, నిరుద్యోగ యువత కోసం ఇంతగా పరితపిస్తున్న గేదెల శ్రీనుబాబుని ఉత్తరాంధ్ర సూర్యుడిగా ప్రజలు ఆరాధిస్తున్నారు. నిరంతరం జనం మేలు కోరే ఇలాంటి నిజమైన నాయకుడు రాజకీయాల్లోకి రావాలని, అత్యున్నత శిఖరాలకు చేరుకోవాలని, తమ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని బలంగా కోరుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.